కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మన జీవన ప్రయాణంలో ఆధార్ కార్డు తప్పనిసరి అయిపోయింది. ప్రభుత్వ పథకాలకు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా ప్రతి చోట ఆధార్ కార్డు మస్ట్. అయితే ఈ సమస్యకు చెక్ పెట్టింది కేంద్ర ప్రభుత్వం. కొత్తగా ఆధార్ యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ యాప్ వల్ల ఉపయోగాలేంటి, ఈ యాప్ ఉంటే ఆధార్ కార్డు అవసరం లేదా వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ వివరాలను డిజిటల్గా పంచుకునే ప్రక్రియను సులభతరం చేయడంతో పాటు ఆధార్ గోప్యతను పెంపొందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త ఆధార్ ధృవీకరణ యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా ఈ సరికొత్త ఆధార్ యాప్ ఫీచర్లు గురించి వివరించారు. క్యూఆర్ కోడ్తో తక్షణ వెరిఫికేషన్, రియల్ టైం ముఖ ధృవీకరణ, ఫేస్ ఐడి అథెంటికేషన్ వంటి ఫీచర్లు ఈ యాప్లో ఉంటాయి. ఆధార్ తనిఖీ క్యూఆర్ కోడ్ను ఆధార్ యాప్తో స్కాన్ చేస్తే మన ధృవీకరణ అయిపోతుంది. ఇప్పుడు యూపీఐ చెల్లింపు కోసం క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినట్లే ఇది పూర్తవుతుంది. పూర్తి సురక్షితంగా, అత్యంత సులభంగా ఆధార్ తనిఖీ జరుగుతుందని వైష్ణవ్ పోస్ట్ చేశారు. యుఐడిఏఐ సహకారంతో రూపొందించబడిన ఈ యాప్లో క్యూఆర్ కోడ్ ఆధారిత ధృవీకరణ, రియల్ టైమ్ ఫేస్ ఐడి ఫీచర్లు ఉన్నాయి. ఈ యాప్ ఉపయోగించే వారు ఆధార్ కార్డ్, భౌతిక ఫోటో కాపీలు ఇక వెంట తీసుకువెళ్లడం అవసరం లేదట. ఆధార్ ధృవీకరణ అవసరమయ్యే చోట ఒక క్యూఆర్ కోడ్ ప్రదర్శించబడుతుంది. దాన్ని యూజర్ తన ఫోన్లోని ఆధార్ యాప్ ఉపయోగించి స్కాన్ చేస్తే వెంటనే ఆధార్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. ఉదాహరణకు మనం ఏదైనా హోటల్కు వెళ్తే చెక్ ఇన్ సమయంలో వ్యక్తిగత వివరాల ధృవీకరణ కోసం హోటల్ సిబ్బంది ఆధార్ కార్డు అడుగుతారు. అప్పుడు మనం ఫిజికల్ కాపీ లేదా ఫోటో కాపీ వారికి అందజేస్తాం. కానీ ఈ యాప్ ద్వారా హోటల్ సిబ్బంది దగ్గరున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మన డేటా క్షణాలలో వారికి డిస్ప్లే అవుతుంది. తద్వారా ఆధార్ కార్డు ఫిజికల్ కాపీ లేదా ఫోటో కాపీ క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం ఈ యాప్ బీటా వెర్షన్ టెస్టింగ్ దశలో ఉంది. ఫేస్ ఐడి ప్రామాణికంగా ఒరిజినల్ కార్డులు, ఆధార్ జిరాక్స్ కాపీలతో ఎలాంటి అవసరం లేకుండా ఈ యాప్ పనిచేస్తుంది అని కేంద్ర మంత్రి వైష్ణవ్ వివరించారు. అలాగే పౌరుల డేటా ప్రైవసీ సురక్షితంగా ఉంటుంది. ఎంతవరకు అవసరమో అంత సమాచారం మాత్రమే షేర్ అవుతుంది. ఇది సైబర్ మోసాల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. మీ వ్యక్తిగత సమాచారం ఎవరికీ షేర్ కాకుండా సురక్షితంగా ఉంటుంది. మీ ఐడెంటిటీ వెరిఫికేషన్ ప్రాసెస్ను కూడా త్వరగా చేయడంతో పాటు సులభతరం చేస్తుంది. అంతేకాకుండా దీని ద్వారా సామాన్య పౌరుడు డిజిటల్ ఇండియాకు కనెక్ట్ అవుతాడు. మొత్తంగా ఈ యాప్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే మనం ఇక జేబులో ఆధార్ కార్డ్, ఫోన్లో ఫోటో కాపీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.